పంచాయతీ అభివృద్ధి అధికారులకు పట్టదా అని ఉదయగిరి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సైడ్ కాలువలు ఏర్పాటు చేయండి అని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వరికుంటపాడు మండలం కనియంపాడు గ్రామంలో అభివృద్ధి లేదంటూ ప్రజలు వాపోతున్నారు. గ్రామంలో ఎక్కడ చూసినా మురికి గుంటలు కనిపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యుత్ మోటార్లు కిందనే ఉన్న అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవని వారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. పశువులు తిరిగే ప్రదేశంలో విద్యుత్ మోటార్ బోర్డు చాలా రోజుల నుండి పడి ఉందని, దీనివల్ల ఎవరికి ఏం ప్రమాదం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉందని ప్రజలు భయాందోళనలో ఉన్నారు. సరైన సైడ్ కాలువలు లేక రోడ్ల మీదే చెరువుల మురికి నీరు పారుతోందని గ్రామస్తులు తెలిపారు. రోడ్ల మీద నడవటానికి కూడా వీలులేని పరిస్థితి ఉందన్నారు. ఎన్నిసార్లు పంచాయతీ వాళ్ళకి చెప్పినా పట్టించుకోవడం లేదన్నారు. పంచాయతీకి వచ్చే డబ్బులు ఎలా పోతున్నాయో అర్థం కావడం లేదని, ఇక్కడ అధికారులు ఉన్నారా లేదా అని వారు ప్రశ్నించడం జరుగుతుంది.
జగనన్న పరిపాలనలో ఇలా చూడండి, పిల్లలు పశువులు తిరిగే దారుల్లో ఈ రకంగా ఓపెన్ ప్లేసుల్లో కరెంటు మీటర్లు పడిపోయినా కూడా ఎవరు పట్టించుకొని అధికారులు, పంచాయతీ అధికారులు కానీ పంచాయతీ సర్పంచులు కానీ ఎవరు పట్టించుకొని విధం ఈ విధంగా ఉంది.
ఓపెన్ ప్లేస్. నాయకులు.
జగనన్న పరిపాలన మరింత దారుణంగా ఉంది. కుంటలు రోడ్లు ఇంత అసహ్యంగా ఉన్నాయని ఎవరు పట్టించుకోని అధికారులు, సరికాలు లేక గ్రామాల్లో మరీ ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
జ్వరాలు జ్వరాలు జ్వరాలు.
ఈ విధంగా రోడ్లు మురికుంటలుగా తయారై ఉన్నా ఎవరు పట్టించుకొని అధికారులు కానీ సర్పంచులు కానీ ఎవరు పట్టించుకునే విధం ఈ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎవరు జగనన్న పరిపాలనలో ఈ విధంగా తయారైంది.
రోడ్లలో మొత్తం విద్యుత్ కింద పడిపోయి షాకుకు గురి అవుతున్నారు. ఇదిగో సైడ్ కాలువ సైడ్ కాలువ లేక ఇదిగో రోడ్లన్నీ జనమయం అయిపోతున్నాయి.
రెండు నెలలు అయింది.
చూడండి మీరే, జగనన్న జగనన్న అని అందరు అంటున్నారు కదా, ఇవన్నీ చూడండి మరి మీరే.
పాలన చూడండి ఒకసారి. కరెంటు విద్యుత్ మోటార్ చెడిపోయి రెండు ఇప్పుడు వరకు ఎవరు పట్టించుకునే నాదులు లేడు.
టాటర్
అక్కడ చూస్తే సైడ్ కాలువల్లో రెండు నెలల నుంచి బురదలాగా అది ఒక జలమయం అయిపోయింది. పిల్లలు తిరిగేదానికి కూడా లేకుండా పోయింది.
జ్వరాలు.
ఈ ఈ విధంగా ఉంటే రేపు పంచాయతీ గ్రామ అధికారులు ఎవరు పట్టించుకోక సుమారు రెండు నెలల కిందటి నుంచి ఈ ఇబ్బందుల్లో చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
పంచాయత్ సెక్రటరీ చెప్తే పట్టు
దీన్ని తీవ్రంగా ఖండించడం ఈ గ్రామస్తులందరూ ఖండించడం జరుగుతుంది.
లేట్ లేట్ లేట్.